ఈ మధ్య కాలంలో యూత్ను లక్ష్యంగా చేసుకుని వస్తున్న సినిమాల విషయంలో ఒక పెద్ద అపార్థమే కనిపిస్తుంది. యూత్ఫుల్ ఎంటర్టైన్మెంట్ అంటే కేవలం అడల్ట్ కామెడీ, డబల్ మీనింగ్ డైలాగులు, శృతి మించిన సన్నివేశాలు ఉంటాయనే ఒక భావన చాలా మంది ఆడియన్స్లో ఉంది. మరీ ముఖ్యంగా కుటుంబ ప్రేక్షకులు కూడా అలాంటి సినిమాల వైపు వెళ్ళట్లేదు. ఈ నేపథ్యంలోనే తాజాగా వస్తున్న మిత్రమండలి సినిమా ప్రమోషన్స్లో దర్శక నిర్మాతలు పదే పదే ఒక విషయాన్ని నొక్కి చెబుతున్నారు. తమది ఒక క్లీన్ సినిమా అని, కుటుంబంతో కలిసి చూడదగిన చిత్రం అని మళ్ళీ మళ్ళీ క్లారిటీ ఇస్తున్నారు. ఈ విధంగా చెప్పాల్సిన పరిస్థితి ఈ విధంగా చెప్పాల్సిన పరిస్థితి రావడం తెలుగు సినీ పరిశ్రమలో మారుతున్న ట్రెండ్ను, ప్రేక్షకుల అంచనాలను సూచిస్తుంది. నిజానికి చాలా మంది నిర్మాతలు తమ సినిమా యూత్ఫుల్ గా ఉంటూ బూత్ కంటెంట్ ఉంటేనే యువత థియేటర్లకు వస్తారనే అభిప్రాయంతో ఉన్నారు. దీని ఫలితంగా కొన్ని చిన్న సినిమాలు కేవలం అడల్ట్ సన్నివేశాలు, బూతులు, డబుల్ మీనింగ్ డైలాగులపైనే ఆధారపడి ప్రచారం చేసుకుంటున్నాయి. ఈ ట్రెండ్ కారణంగానే మిత్రమండలి మేకర్స్ తమ సినిమా ప్రమోషన్స్ లో క్లీన్ అనే పదాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించాల్సిన అవసరం ఏర్పడింది. లేదంటే ఈ రోజుల్లో చిన్న సినిమా లేదా యూత్ఫుల్ అనే కేటగిరీకి చెందితే ఆటోమేటిక్ గా అడల్ట్ కంటెంట్ ఉంటుందనే అపోహను తొలగించడం కష్టమవుతుంది. అయితే చిన్న సినిమాల కంటే కేవలం బూతులు, అడల్ట్ కామెడీ మాత్రమే కాదు, క్లీన్ కామెడీ, హెల్దీ ఎంటర్టైన్మెంట్ వినోదం కూడా ఉండగలవని గతంలో కొన్ని సినిమాలు ప్రూవ్ చేశాయి. ఉదాహరణకు కరోనా టైంలో వచ్చిన జాతిరత్నాలు బెస్ట్ ఎగ్జాంపుల్. అలాగే మ్యాడ్ కూడా యువతను లక్ష్యంగా చేసుకుని వచ్చినవే అయినప్పటికీ వాటిలో అసభ్యతకు తావు లేకుండా క్లీన్ కామెడీతోనే ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ఈ సినిమాలు కేవలం కామెడీని నమ్ముకున్నాయి కానీ డబల్ మీనింగ్ డైలాగుల జోలికి రాలేదు. ఈ విజయాలు క్లీన్ కంటెంట్ తో కూడా చిన్న సినిమాలు పెద్ద విజయాల్ని అందుకోగలవని స్పష్టం చేశాయి. మిత్రమండలి బృందం కూడా అదే బాటలో నడవాలని బలంగా కోరుకుంటున్నట్లు అర్థమవుతోంది. యువత కోరుకునే ఎంటర్టైన్మెంట్ అందిస్తూనే ఎక్కడా హద్దులు దాటకుండా తమ చిత్రాన్ని రూపొందించామని వారు చెబుతున్నారు. యువ ప్రేక్షకులు, కుటుంబ ప్రేక్షకులతో పాటు అందరూ ఆస్వాదించే విధంగా సినిమా ఉంటుందని హామీ ఇస్తున్నారు. పైగా నిర్మాత బన్నీవాస్ కావడంతో అంచనాలు బాగానే ఉన్నాయి. ఈయన నిర్మించే సినిమాల్లో బూతు ఉండదనే నమ్మకం ఆడియన్స్ లో ఉంది. ఈ ప్రయత్నం నిజంగానే సఫలమై మిత్రమండలి కూడా జాతిరత్నాలు లేదా మ్యాడ్ సినిమాల లాగా క్లీన్ హిట్ అయితే చిన్న సినిమాల విషయంలో నెలకొన్న అపార్థాలు తొలగి నిర్మాతలకు, దర్శకులకు మంచి కంటెంట్తో ముందడుగు వేయడానికి మరింత ధైర్యం ఇచ్చినట్లు అవుతుంది. అక్టోబర్ పదహారున విడుదల కానుంది ఈ చిత్రం. ప్రియదర్శి, నిహారిక ఎన్ఎం, విష్ణు ఓయ్, రాగ్ మయూర్, ప్రసాద్ బెహ్రా ప్రధాన పాత్రలో నటిస్తున్న సినిమా మిత్రమండలి. ఈ సినిమాను విజయేందర్ తెరకెక్కించాడు.